డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం సముద్ర తీర ప్రాంతమైన కాట్రేనికోన మండలం పోరాపల్లం మత్స్యకార గ్రామాలతో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగింది. ముమ్మిడివరం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి పాలేపు ధర్మారావు మాట్లాడుతూ మా మత్స్యకార గ్రామం ఈ రోజు పోరా మరియు పల్లం గ్రామం రావడం సంతోషం ఇచ్చిందని చెప్పారు. ప్రతి ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ చేపట్టిన పథకాలను ప్రజలకు వివరించారు. ఈ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీ కష్టం చూసిన వాడిని, నేను పడ్డవాడిని, నాకు తెలుసు, నాకు బంగ్లాలు లేవు, పెద్ద పెద్ద కార్లు లేవు, రోడ్ల ప్రక్కన కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాలు లేవు, నా దగ్గర ఉన్నది ఒకటే మంచితత్వం, అది మీ అందరికీ పంచుతాను, నన్ను దీవించండి అంటూ వేడుకున్నారు.
అది హస్తం గుర్తమ్మా, హస్తం గుర్తు తల్లి.
రెండో నెంబర్ అండి, మర్చిపోకండి, రెండో నెంబర్ అండి.
పాంప్లెట్ ఉంచన్న.
పల్లం నీళ్ళ ధర్మారావు
ఏ పాలు పాలుపు నాయకత్వం, పాలుపు ధర్మన్న నాయకత్వం, ధర్మన్న నాయకత్వం, ధర్మన్న నాయకత్వం, ధర్మన్న నాయకత్వం, సత్యబాబు గారి నాయకత్వం, సత్యబాబు గారి నాయకత్వం, ధర్మారావు గారి నాయకత్వం, ధర్మారావు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వర్మ ఓ పేపర్, ఓ పేపర్ వర్మ, ఓ పేపర్ వర్మ, వర్మ వర్మ పేపర్ వద్దన్నప్పుడు ఎందుకండి నాకు కూడా చాలు. పట్టుకో పట్టుకో పట్టుకో, పని ఉంది, పట్టుకో పట్టుకో పట్టుకో.
పోలాలు వద్దు, ఇష్టపడలేదు, వద్దు, ఎందుకు వదిలేండి, ఎందుకు వాళ్ళని బాధ పెట్టద్దు. ఇటు వద్దంటే అన్నాడు కాదు, మనకు తెలుసు. ఈ రూట్ వద్దని చెప్పాం, ఒకళ్ళు ఈ రూట్ వద్దని చెప్పాం, ఎన్నాడండి వద్దాం, మనకు తెలియదు.